అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? బాడీలో బుల్లెట్స్ దిగాక కూడా. విక్రమ్
సార్,
5 kilometers radius లో ఉన్న హాస్పిటల్స్ అన్ని చెక్ చేయండి.
సార్.
లాస్ట్ 15 hours లో అడ్మిట్ అయిన పేషెంట్స్ లిస్ట్ మొత్తం నాకు కావాలి. ASAP, do it now.
Sure sir, I'll get it sir.
Thanks Vishal.
You welcome.
David, నిన్న రాత్రి అజయ్ని కలవడానికి దేవా వచ్చాడు. పోలీస్ షూట్అవుట్ జరిగింది, చేశారు.
ఓ, షూట్ చేశారా?
అవును.
బతికే ఉంటాడు.
తెలీదు.
దేవా దేవా దేవా, రన్ దేవా.
దేవా దేవా, రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు చెప్పు దేవా.
కష్టపడి కట్టాను, కూలిపోయింది.
నేను మాట్లాడుతుంది కార్డ్స్ గురించి కాదు దేవా.
నేను మాట్లాడుతుంది నా గురించి. నాకు తెలియకుండా సిండికేట్ ఫామ్ చేశారు. దాదాని చంపి నన్ను ఇక్కడికి రప్పించారు. నా బాడీలో బుల్లెట్ దింపారు.
అసలంతా అజయ్ గడవలు జరిగింది. దాదాని చంపేసరికి భయపడి వాళ్ళతో కలిసిపోయి.
రాజన్, సిండికేట్ లో ఉన్న ప్రతి ఒక్కరూ నాకు కావాలి. ఒక్కడిని కూడా వదలను. ఆ అజయ్ని.
దేవా, I okay?
Okay, I just want Ajay. Go.
ఇలాంటి ప్లేస్ లో గ్యాంగ్ వార్ ఎందుకు జరిగినట్టు?
For God's sake, it's not a gang war, it's just a street fight. Please, next.
Daddy, నాకు అలాంటి గన్ కొని పెట్టవా? పెద్దది మిషన్ గన్.
నువ్వు స్కూల్కి వెళ్తున్నావా లేక మిలిటరీ ట్రైనింగ్కి వెళ్తున్నావా? కూర్చో.
సార్, దేవా సిటీకి వచ్చినట్టు షూట్అవుట్ లో ఇంజూరీ అయినట్టు చెప్పుకుంటున్నారు. మీ comment?
A channel?
NTV.
NTV. For information, Deva ఈ సిటీ వదిలేసి 10 years అయింది. వాడు ఉన్నాడా చచ్చాడా అది కూడా తెలియదు. ప్రతి ఒక్క విషయాన్ని దేవాతో కనెక్ట్
పొద్దున్న నుంచి ఏ ఛానల్ పెట్టినా దేవా గురించి చెప్పి చంపేస్తున్నారు.
బ్రేకింగ్ న్యూస్ అంటే అంతేనే. వాడేమన్నా గల్లీ రౌడియా, గ్యాంగ్ లీడర్.
సిటీలో వైలెన్స్ పెరుగుతుంటే మీ పోలీసులు ఏం చేస్తున్నారు?
పతంగులు ఎగిరేస్తున్నాం.
దేవా సిటీకి వచ్చాడన్న నిజాన్ని మీ పోలీసులు ఎందుకు దాస్తున్నారు?
That's all for now. Thank you.
దేవా సిటీలోకి వచ్చాడన్న ఇన్ఫర్మేషన్
బాబాయ్, నాకు అలాంటి గన్ కొని పెడతావా? పెద్దది మిషన్ గన్.
పెడతారా?
బుల్లెట్స్ కూడా పెద్దవి.
బుల్లెట్
ప్రామిస్?
బుల్లెట్
ప్లీజ్ బాబాయ్.
బుల్లెట్.
బాబాయ్.
కాదు, తినకుండా ఎక్కడికి?
దాస్గా, ఏమ్రా నీకు దుకాణం బంద్ చేయమంటే సమాజ్ అయితే లేదారా? ఏం నగరాలు చేస్తున్నావు అబే?
వెళ్ళిపోతాను. బుల్లెట్ కింద పడితే బట్టలు తీసుకెళ్దామని.
నీ అయ్యో, నీకు ఇట్లా చెప్తే సమాజ్ కాడు.
వచ్చినట్టే కొడుకా కొనవే.
రేయ్, తన పేషెంట్ని.
పేషెంట్ అంటారా? ఏమ్రా నీ దవాఖానకు పేషెంట్లు కూడా వస్తుర్రా?
చేతిలో ఏంది?
గన్ను. ఇది కూడా తెలియదా ఆయనకి?
మోడల్ ఏంది?
మోడలేంది బా, గిదేమన్నా బండా? గన్ను బందూక్.
అది పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాలిస్తే గాని పాణం పోదు.
ఏమ్రా మజాకులాడుతున్నావా?
సార్ సార్ సార్, అది వేరే సెటప్ సార్.
ఆలే ఏమ్రా గీ దుర్గానికి నేర్పిస్తున్నారా? ఆలే గర్దన్ కొరికి చంపేస్తా. ఏ model sir?
0.9 mm Russian make, 200 meters range.
ఇగో డాక్టర్ సాబ్, జర పేషెంట్ ని మంచిగా చూసుకో. ఇది పల్లి బట్టలకి వనుకొచ్చేటట్టుంది.
వాళ్ళు ఎందుకు వచ్చారు?
ఏం చెప్పమంటారు, నా హాస్పిటల్కి పేషెంట్స్ రావట్లేదు కానీ క్రిమినల్స్ మాత్రం వస్తున్నారు.
ఇక్కడ క్లినిక్ ఉందని ఎవరికి తెలీదా?
నా దరిద్రానికి మీకు తప్పితే ఇంకెవరికి తెలీదు.
నొప్పి వస్తుంది.
ఎక్స్పెక్టెడ్. కుట్లు విడిపోయాయి.
సోడా ఉందా?
ఇది ఇక్కడ తాకూడదు.
అనస్థీషియా. పేరేంటన్నావు?
దాస్.
నువ్వు ఆర్ఎంపీవి కదా?
MBBS MS university topper, gold medalist.
Oh gold biscuit పారేస్తే బోలెడు గోల్డ్ మెడల్స్ వస్తాయి.
గోల్డ్ మెడల్ అంటే ఆర్నమెంట్ కాదు, అచీవ్మెంట్. కొంటే రాదు, కలలు కంటే వస్తుంది. కలలు కంటే మన కిక్కే వేరు.
Same feeling.
మీకు కలు వస్తాయా? It's done, you can go. Deva, అదే టీవీలో సైబరాబాద్ దగ్గర పోలీస్ షూట్అవుట్ మీకోసం వెతుకుతున్నారని.
మరి పోలీసులు నా గురించి ఎందుకు చెప్పలా?
అంటే ఒకసారి పేషెంట్ డాక్టర్ నమ్మిన తర్వాత డాక్టర్ మోసం చేయకూడదు కదా సార్. ఇది మీ bullet. You can take it.
అరే మళ్ళీ వస్తా.
మళ్ళీ
అమ్మా ఇవి
ఇది కూడా
నేను రాను అన్న వినకుండా తీసుకొచ్చావు. ఈ గోలంతా ఏంటంటే లోపల ఉన్న ఇరిటేషన్ ఇంకా పెరిగిపోతుంది. త్వరగా వెళ్ళిపోదాం అన్నా.
త్వరగా వెళ్ళి ఏం చేస్తావు? ఆ బోడి హాస్పిటల్లో బొద్దింకల్ని పురుగుల్ని చూస్తూ ఉండడం తప్ప. ఒక్క పేషెంట్ అయినా వచ్చాడా?
ఒకడు వచ్చాడు.
వాడు ఏదో దారి తప్పొచ్చుంటాడులే, మళ్ళీ రెండోసారి రాడు.
రెండోసారి కూడా వచ్చేసింది.
దాస్ వాడికి క్యారెట్ ఇచ్చి.
ఈ అడ్రస్ తెలుసా?
తెలీదు.
మాకు తెలుసు.
ఎవరు ఎవరు సార్? హలో, ఎవరు సార్ మీరు? నన్ను ఎందుకు తీసుకొచ్చారు? ఏదో కన్ఫ్యూజన్ అనుకుంటా.
డాక్టర్ దాస్, ధూల్పేట్ క్లినిక్. అర్ధరాత్రి బుల్లెట్ గాయంతో అక్కడికి ఒకడొచ్చాడు. దేవా,
దేవా ఎవరు సార్?
ప్లాటు, కారు 10 కోట్లు ఇస్తా. నాకు పని చేయి. స్నేక్, ఇది తీసుకెళ్ళి దేవని చంపే.
No no,
ఇదొద్దా? రే, వేరే పిస్తలు ఇచ్చే,
ఏ అది కాదు సార్. సిజర్లు, బ్యాండేజ్లు, ఇంజక్షన్లు తప్పితే నా లైఫ్లో ఇప్పుడు నేను కనుముట్టుకోలేదు సార్.
వాడికి మత్తు ఇంజక్షన్ ఇచ్చే, మిగతాది మేము చూసుకుంటాం.
బేరాలు ఆడతారేంటి సార్? పోనీ ఓపెన్ చేద్దాం. కావాలంటే మీ గ్యాంగ్ మొత్తానికి లైఫ్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాను.
చాలా పేషెంట్ అనుకున్నావురా? చెప్పు, దేవన్ చంపుతావా చంపవా?
అది సార్ నేను చెప్పేది.
చంపుతావా చంపవా? చంపుతావా చంపవా?
నా బతుకు ఎవరిని బతికినా నా సావుకే వస్తుంది. చంపేయండి సార్. నీ కాబట్టి ప్రాణం నేను ఎలాగో తీయలేను. చంపేయండి సార్.
ఎంత వాటినావు బాయ్, ఎంత భయపెట్టే నేను చంపడానికి ఒప్పుకోవట్లేదు. చచ్చి ఏగాడు.
రాజన్, ఏంటి తెలియనోడు నమ్మకూడదు వేసేద్దామన్నావు?
సార్ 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 ఒక్క నిమిషం సార్. ఏంటి సార్ ఇది? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
నీ నిజాయితీకి చిన్న టెస్ట్, ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిపోయావు.
రేయ్, ఆడు ఆల్రెడీ టాపర్ రా, గోల్డ్ మెడలిస్ట్.
చిచ్చు, నువ్వు గోల్డ్ మెడలిస్టా?
సార్ ఊరికి అలా బొక్కలు పట్టుకుని లాక్కండి సార్. అయినా నన్ను ఇలా తీసుకొచ్చాడు కరెక్ట్ కాదు, తప్పు సార్.
పేషెంట్ లేరన్నా
దానికి దీనికి ఏంటి సంబంధం?
వీడిని డాక్టర్ని చేసేద్దాం.
కళ్ళు మూసుకొని చేయొచ్చు బాస్.
ఏంటి సార్ మీరు చేసేసేది? నేను ఆల్రెడీ డాక్టర్నే. Doctor Das MBBS MS gold medalist.
Gold, ఈ రోజు నుంచి నువ్వు MD.
Sir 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 నాకు ఎండి చేసే ఇంట్రెస్ట్ లేదు సార్. సార్ సార్
అరే చిచ్చు, ఎండి అంటే మాఫియా కా డాక్టర్ రా బాయ్.
ఓ అదే నేను ఇంకేదో మాఫియా సార్ అంటే మీ అందరికి నో సార్. మీరు ఇంకేమైనా చూసుకోండి. మీలాంటి రౌడీలు, గూండాలు, కూనికోరు.
Welcome.
Sir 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 please sir. Sir ఇప్పుడు వదిలేసిపోతానంటే నేనేమైపోవాలి సార్? మీరున్నారని ధైర్యంతో నా మిషన్ కూడా పాత సామాన్లు అమ్మేశాను సార్.
టైలర్ కాంపౌండర్ అయ్యోగా ఎవరైనా డ్రైవర్ని తీసుకొచ్చి డాక్టర్ చేసుకో.
సార్ సార్ బయట పేషెంట్ వెయిట్ చేస్తున్నారు సార్.
లేడని చెప్పు, చచ్చిపోయాడని చెప్పు.
ఎలా చచ్చిపోయింటే ఏం చెప్పమంటారు సార్?
ఆ అమ్మాయిని లోపలికి పంపించు. అదే ఆ పేషెంట్ లోపలికి పంపించు.
చచ్చిపోయాడని చెప్పమన్నారు, పంపిస్తా సార్.
మిషన్ అమ్మేశానన్నా.
హలో మేడం, డాక్టర్ గారు లోపల మిమ్మల్ని రమ్మన్నారు. వెళ్ళండి.
Doctor?
Doctor Das, MBBS MS gold medalist.
నా పేరు పూజ.
Pooja, Pooja.
Sir, problem ఏంటంటే...
అందులో ప్రాబ్లం ఏముంది? నాకు నచ్చింది.
అది కాదు sir.
Call me Das, Das is okay.
ఇదిగో.
పిల్లవా నన్ను పిల్లవా?
ఎవరు నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు? జాకే.
ఏ పద.
మా తాతగారు, ప్రాబ్లం ఆయనకే.
మన తాతగారు? జాకే చూసుకోవద్దు. తాతగారు మీరండి, మీరండి, కూర్చోండి. మీరు కూర్చోండి.
Thank you.
Get out Jackie.
నేను
అయితే ఉండు. చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
బాత్రూంలో వాటర్ రావట్లేదు సార్.
మీరు చెప్పండి సార్.
నాకు ఆస్తమా ఉంది, హై బీపీ ఉంది, టీబీ ఉంది, షుగర్ ఉంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది, క్యాన్సర్ ఉంది.
ఇంకా ప్రాణం కూడా ఉందా?
పోలియో కూడా వచ్చేలా ఉంది.
పోయే వయసులో పోలియో ఏంటి తాతగారు?
అందుకే చెప్పాను ఈ డాక్టర్స్ అంతా యూస్లెస్ అని.
సారీ.
అన్ని ఉన్నాయని చెప్తుంటే ఒక్కడు నమ్మి చావిడే. ఇదేదో గొప్ప క్లినిక్ అని పట్టుకొచ్చావు. పద పోదా.
తాతగారు, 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 I believe you. నేను నమ్ముతున్నాను.
నేను నమ్మట్లేదు.
నోరు మూసుకొని ఉండు.
నేనున్నాను. మార్చి వాడికి ఇన్ఫార్మ్ చేసి వస్తా.
సార్, ఇప్పుడు ఏం చేయాలి?
Don't worry, తాతగారిని నేను చూసుకుంటాను. నెల రోజుల పాటు ప్రతిరోజు తాతగారిని క్లినిక్కి తీసుకొస్తుండండి, ఇద్దరికి సెట్ అయిపోతుంది.
ఇద్దరెవరు?
ఎవరైతే వాళ్ళు.
పదమా వెళ్దాం.
Thank you sir.
Bye.